హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇదనమాట Vinayaka Chavithi next day vlog అనమాట. మేమైతే మా సంధ్యక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. మీరు నా వ్లాగ్స్ చూస్తే మీకే తెలుస్తుంది అనమాట ఎవరనుకుని. మా బావగారికి చిన్న యాక్సిడెంట్ అయిందనమాట. సో అందుకోసమనే మేమైతే చూడడానికి అయితే వెళ్తున్నాం అనమాట. నెక్స్ట్ డే అంటే నెక్స్ట్ డే వెళ్ళలేదండి, సాటర్డే వెళ్ళాము. ఎందుకంటే మా ఆయనకి సాటర్డే సండే సెలవు కాబట్టి, సాఫ్ట్వేర్ అందరికీ అంతే కదండి, ఎప్పుడు సెలవులు దొరికితే అప్పుడే వెళ్ళాలన్నమాట. నేను ఒక్కదాన్నే వెళ్దామంటే నాకు మా అక్క వాళ్ళదనమాట అంతగా రూట్లు తెలియవు, వాళ్ళు గోపాలపట్నం ఇంకా లోనగా ఉంటారు కాబట్టి. ఇంకా మా ఆయన అయితే పద వెళ్దాము చూడడానికి అంటేను, ఇంకా మేమైతే వినాయకులు చూసుకుని బయలుదేరాం.
యాక్చువల్గా అయితే మేము సింహాచలం మీద నుంచి వెళ్తే మాకు గోపాలపట్నం అలా తగ్గిటండి. కాకపోతే మేము ఏం చేసాము అంటే ఈనాడు నుంచి వెళ్ళాము. ఎందుకంటే మాకు ఈనాడు దగ్గర ఒక చిన్న పని ఉంది. సో ఆ పని చూసుకుంటూ వెళ్ళామన్నమాట. దాని ద్వారా కొంచెం లేట్ అయిపోయింది, నైట్ అయిపోయింది అనమాట. ఇలా అయితే చాలా దూరం అండి బాబోయ్. నేనైతే ఏంటండి ఎక్కడికి వెళ్ళిపోతున్నాము, కంచరపాలెలు అన్నీ తగిలేస్తున్నాయి అనుకున్నాను. ఇంకా సరే ఫ్లైఓవర్ ఎక్కిపోదాం, అలాగైతే తొందరగా వెళ్ళిపోవచ్చు అనుకుంటే ఫస్ట్ అయితే మేము ఫ్లైఓవర్ ఎక్కిపోయాం. ఎన్ఏడి ఫ్లైఓవర్ ఉంది కదండి అది. ఫస్ట్ మాకు ఫ్లైఓవర్ మీద అయితే రూట్ తెలుసు అనమాట. ఇంకా వెళ్ళిపోయి ఇంకా రైట్ తిరిగి వచ్చు అనుకుని, కానీ ఏం జరిగిందో ఏమో తెలియదు కానీ అక్కడ ట్రాఫిక్ కానిస్టేబుల్ అయితే మాత్రం అటు సైడ్ వెహికల్స్ని అలౌ చేయలేదన్నమాట, అలౌ చేయనివ్వలేదు. సో అందువల్ల అనమాట అటు నుంచి అలౌ చేయనివ్వట్లేదు కదా అనుకుని ఇంకా కింద నుంచి అయితే వెళ్ళిపోదాం అనుకున్నాం. ఇంకా చుట్టూ తిరిగి ఇంకా కింద నుంచి అయితే వెళ్ళాము. ఆ కింద నుంచి కూడా మేము కన్ఫ్యూజ్ అయిపోయాను అనమాట, ఈయన ఎటువైపు వెళ్ళాలని. అలా చూసుకుంటూ ఉంటే ఏంటిది గోపాలపట్నం వెళ్ళాల్సింది గాజువాక సైడ్ తిరిగిపోయారనమాట ఈయన. అప్పుడు అరే ఇది గోపాలపట్నం వే కాదే గాజువాక, అది ఒక బ్రిడ్జ్ ఉంది కదా అందుకోసం అని అనేసి మళ్ళీ టర్న్ తిప్పేసి మళ్ళీ గోపాలపట్నం సైడ్ అనమాట ఈయనైతే తిప్పుతున్నారనమాట. నాకు ఎంత నవ్వొచ్చిందో, నాకే తెలియదు అనుకుంటే పాపం మా ఆయన కూడా కన్ఫ్యూజ్ అయిపోయారే అనుకుని. చాలా నెలలు సంవత్సరాలు అయిపోతున్నాయి కదండి. ఇప్పుడు రూట్లు ఈ రోజున్న రూట్లు ఇంకో రోజు ఉండట్లేదు అనమాట, కొత్త కొత్తగా మార్చేస్తున్నారు. అది ఫ్లైఓవర్ పైన, ఇది ఫ్లైఓవర్ కింద. ఇంకా వాకింగ్ చేసే వాళ్ళు కూడా చాలా బాగుంటుందండి ఇదైతే, నాకైతే భలే నచ్చుతుంది ఈ ఫ్లైఓవర్ అయితే. ఇంకా అలా గోపాలపట్నం వెళ్ళిపోతున్నాం.
ఇంకా వినాయక చవితి కదండి, ఇంకా 9 రోజులు ఎక్కడ చూసినా డెకరేషన్స్ వినాయకుని బొమ్మలే ఉంటాయి అన్నమాట. ఇంకెక్కడ చూసినా ఈసారి మాత్రం డెకరేషన్స్ అయితే ఇరగదీస్తారండి. ఏ ఏరియా చూసినా చాలా బాగా డెకరేటివ్ చేశారు. ఇక్కడ వినాయకుడి కన్నా ఆ వినాయకుడి కోసం వేసే మండపాలు అయితే భలే వేస్తున్నారండి. నాకైతే భలే నచ్చింది. ఇంకా మా బావగారి కోసం ఇంకా ఫ్రూట్స్ అవి అయితే తీసుకుంటున్నారు ఈయన, యాపిల్స్ అవి తీసుకున్నారు. సో ఇంకా ఫోన్పే చేసేసి ఇంకా పద వెళ్ళిపోదాం అనుకుని ఇంకా వెళ్ళిపోతున్నాం. ఇంకా గోపాలపట్నం ఇంకా డౌన్కి వెళ్ళిపోయామన్నమాట. నాకైతే మా అక్కలది ఎప్పుడు కన్ఫ్యూజన్ అండి, వీళ్ళు ఉండే రూట్కి ఆటోలు వెళ్తాయా, ఒకవేళ ఈయన రానప్పుడు నేను ఒక్కదాన్నే వెళ్ళాలంటే ఎలా వెళ్ళాలి. వాళ్ళ ఇంటికి వెళ్ళిన ప్రతిసారి మా ఆయన నేను ఇలాగే బుర్ర తినేస్తూ ఉంటానన్నమాట. ఏంటి ఒకవేళ మీరు రాకపోతే నేను ఒక్కదాన్నే వెళ్ళాలంటే ఎలా వెళ్ళాలి అనుకొని పాపం ఆయన ఏంటి వెళ్ళేది, నేను లేకుండా కనీసం బయట కూడా అడుగెట్టావు కానీ ఇన్ని క్వశ్చన్లు అడిగేసి నా బుర్ర తినేస్తాను కామ్గుండు అంటున్నారు. నిజంగా అండి అదేంటో కానీ పాపం మా ఆయన వెళ్ళమంటారు కానీ అదేంటో నేను ఒక్కదాన్నే వెళ్ళాలంటే నాకు ఎందుకో అస్సలు నచ్చదండి. నాకు తోడు ఎవరో ఒకళ్ళు తోడు ఉండాలి అంటున్నా. అట్లీస్ట్ చిన్న పిల్లలు ఉన్నా సరే నాకు తోడు కావాలి అంటున్నాను. అది ఎందుకో నాకే అర్థం కాదు, చిన్నప్పటి నుంచి అలా అలవాటు అయిపోయింది కాబట్టి. ఇంకా అదిగోండి వచ్చేసాం అనమాట మా అక్క వాళ్ళ ఏరియాకి. ఇది గణపతి నగర్ అంట, I think అదే అనుకుంటా ఆ వీధి పేరు. అక్కడ కూడా ఏవో ప్రోగ్రామ్స్ అవుతున్నా మేము వెళ్ళేసరికి అక్కడ కూడా వినాయకులు పెట్టారనమాట. సో అక్కడ కూడా ఏదో ప్రోగ్రామ్ అయితే అవుతుందండి మేము వెళ్ళేసరికి. ఇంకా అక్కడ ప్రోగ్రామ్ అవుతుంది కదా అనుకుని బైక్ అయితే ముందు పార్కింగ్ చేసి మేమైతే నడుచుకుంటూ వెళ్ళిపోయాం. మా బొడ్డోడు బండి ఎక్కగానే పడుకుని పోతాడండి. ఇంకా వాడిని అయితే ఎత్తుకుంటూ ఇంకా మేమైతే ఇంటికి వెళ్ళిపోయాం. అసలు విషయం చెప్పాలంటే అసలు మేము వస్తానని మా అక్కకైతే అస్సలు చెప్పలేదు. సర్ప్రైజ్ ఇద్దాం అనుకొని మేమైతే బయలుదేరిపోయామన్నమాట. సో అలా జరుగుతుంది. ఎందుకండి ఈ వినాయకుడిది అక్కడ ప్రోగ్రాం అవుతుందన్నమాట. ఇంకా మేమైతే బయలుదేరుకుంటూ వెళ్ళిపోయాము మా అక్క వాళ్ళ ఇంటికి. ఇంకా చూడాలి, వాళ్ళకి చెప్పి చెప్పకుండా వచ్చేసాం కానండి, ఉంటారో ఉండరో అని అదొక టెన్షన్ ఒకటి నాకైతే. మా ఆయన అయితే పదా ఉంటే మనం మాట్లాడి వస్తాము, లేకపోతే రిటర్న్ వచ్చేస్తాము అనుకుని ఆయన అయితే అన్నారు. సర్లే ఏదైతే అయింది అనుకుని పదండి వెళ్దాము అనుకుని అంటే ఇంకా మేమైతే వెళ్ళిపోయాము. ఇంకా అదిగోండి వచ్చేసాము. మా అక్క వాళ్ళు ఇక్కడే ఉంటారనమాట. ఇంకా చూడాలి వాళ్ళ ఇంట్లో ఉన్నారా లేదా అనుకుని అంటే మా ఆయన బయట వాళ్ళు చూసా, ఉన్నారు ఉన్నారు రా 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 సైలెంట్గా రా అనుకుని అన్నారు. ఇంకా సైలెంట్గా ఈయనైతే స్టెప్స్ ఎక్కేశారు. ఈయన వెనకత్తలే నేను కూడా ఎక్కిపోయాను అనమాట. ఈయన వెళ్ళి ఏమండి ఎవరైనా ఉన్నారా అని అడుగుతున్నారనమాట. మా ఆయన గొప్పగా వేస్తారండి జోకులు అయితే మాత్రం, అది కూడా ఆయనకి నచ్చాలి. వాళ్ళకి నచ్చిన వ్యక్తులతో అయితే మాత్రం భలే ఫ్రీగా ఉంటారండి. వన్స్ ఆయనకి ఎవరు నచ్చలేదంటే కనీసం వాళ్ళ వంక కూడా చూడడం మా ఆయన. ఆ మెంటాలిటీ ఉండకూడదని అంటే చూడండి మా అక్క చెప్పకుండా వచ్చాను కదా చూడే నాకు వీడియో తీకు నాకు వీడియో తీకు అని అంటుంది మా అక్క. అక్క ఏదైనా న్యాచురల్గానే ఉండాలక్క అని మాత్రం వీడియో తీశాను.
మా పిల్లలైతే ఆడుకుంటున్నారని సరే అక్క అయితే మేము బయలుదేరిపోతాం, ఎందుకంటే టైం అయిపోయింది కదా, ఇంకా మేమైతే బయలుదేరుతాం అని చెప్పేసాం. చూడండి మా పిల్లలు కింద ఎలా ఆడుకుంటున్నారు. ఇంకా మా అక్కని వీడియో ఎక్కడ తీసేస్తానా ఏంటా అనుకుని మా అక్క కెమెరా నాకు చూపించుకు చూపించుకు అంటుంది. ఎందుకులే ఫోర్స్ చేయడం అనుకుని నేను కూడా ఫోర్స్ చేయలేదు. ఇంకా మా బావగారికి కూడా బాగా చెప్పేసి మేమైతే బయలుదేరిపోయాం. మాకు సింహాచలం నుంచి మాకు గోపాలపట్నం దగ్గర, ఎందుకంటే మేము ఆర్లోలో ఉంటాం కాబట్టి మాకు సింహాచలం వే తిన్నాక మాకైతే దగ్గర. సో అందుకోసమని మేమైతే తొందరగానే ఇంటికి వచ్చేసాము. అప్పుడు ఏదో పని ఉంది కాబట్టి అందుకే అలా చుట్టూ తిరిగి వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా ఈ సింహాచలం చూసారా ఎంత బాగుంది అంటే ఈ మధ్యనే కదండి రోడ్లు వేశారు, చాలా పెద్దగా ఉందన్నమాట, బాగుంది. అంత ఎక్కువ ట్రాఫిక్ జాము అలాంటివి ఏంటి అవ్వలేదన్నమాట. ఇంకా చూసారా సింహాద్రి అప్పన్న నైట్ వ్యూ, కొండ చుట్టూ లైట్స్ ఉంటాయన్నమాట.
ఇంకా మేము ఇలాగా వెళ్తున్నాం, వినాయకుల నిమజ్జనంకి కనిపిస్తూనే ఉంటున్నాయి. అంతేలేండి, ఎంతైనా వినాయక చవితి ఉంటుంది కదా 9 డేస్ అలాగా. ఇంకా మేము ఇలా చూసుకుంటూ వెళ్ళే గ్యాప్లో ఇంకో గణేశుడు నిమజ్జనంకి వెళ్ళిపోతున్నారు అనమాట. తీన్మార్ అయితే భలే కొట్టారండి గణేశుడి దగ్గర. ఇంకా ఇంకో వినాయకుడికి అయితే సాగనంపినప్పుడు చూడండి, పెళ్లి చేసి అత్తవారింటికి ఎలాగా సాగనంపుతారో అలానే ఎంత గ్రాండ్గా సాగనంపారో నాకైతే భలే అనిపించింది. సో అంతేనండి, ఈ వీడియో నచ్చితే లైక్, షేర్.